లో బై ఎలక్షన్స్ వచ్చాయి. ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని భావిస్తున్నారు?
ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, థండర్ మెజారిటీతో వస్తుంది బీఆర్ఎస్.
అప్పుడంటే మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు కాబట్టి వచ్చేటప్పుడు ఆయన ఎక్స్పైర్ అయ్యారు కాబట్టి వాళ్ళ సతీమణి నిల్చున్నారు. కొంతమంది ఓన్లీ సానుభూతి ఓట్లు మాత్రమే పడచ్చు అంటున్నారు, దానికి ఏం చెప్తారు?
అదేం లేదండి, గోపీనాథ్ గారు త్రీ టైమ్ ఎమ్మెల్యే, గత పదిహేను ఏళ్ళు కూడా ఆయన చాలా సర్వీస్ చేశారు. పది నుంచి పదిహేను మూడో సంవత్సరంలో అనివార్య కారణంలో చనిపోయాడు కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల. కానీ బ్రహ్మాండంగా ఇప్పుడు మాకు ఒక three three not three booth ఇచ్చారు మాకు. శాలివాహన నగర్ కానీ కాలనీ కానీ శ్రీనగర్ కాలనీ కానివ్వండి, కమలాపూర్ కాలనీ, ఈ మూడులో మాకు వెయ్యి ఓట్లు ఇచ్చారు. ఆ వెయ్యి ఓట్లలో మాత్రం ఖచ్చితంగా గోపీనాథ్ గారి పేరే చెప్తున్నారు. కాలనీలో మాత్రం థండర్ మెజార్టీ వస్తుందని ఈసారి మేము భావిస్తున్నాము.
నా కాంగ్రెస్ స్టేట్లో ఉంది, బీజేపీ సెంట్రల్లో ఉంది. ఫండ్స్ రావాలంటే వాళ్ళ ఓటు వేస్తే మాకు ఫండ్స్ వస్తాయి ఇక్కడ అనుకోవచ్చు కదా, ప్రజలు వాళ్ళ వైపు ఉన్నారనుకోవచ్చు కదా. బీ బీఆర్ఎస్కి ఎందుకు ఓటు వేయాలంటే ఏం చెప్తారు?
ఏమి ఇచ్చిందండి కాంగ్రెస్ ఇప్పటివరకు? ఇప్పుడు మా డివిజన్లో కార్పొరేటర్ ఈ రోజు వరకు ఒక రూపాయి ఫండ్ ఇవ్వలేదు మాకు. కాంగ్రెస్ ప్రభుత్వము hundred and ten percent failure ప్రభుత్వం అయిపోయింది. ఇవాళ ఎవ్వరు కూడా రేవంత్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఈ రోజు వరకు మా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు తీసుకొచ్చిన అభివృద్ధి పనులు అవే స్టోన్లు తప్ప ఫినిషింగ్ చేసిన వాటికి కలర్ వేసి ఏదో కాంగ్రెస్ కలర్ వేసి మేము చేసినామని గొప్పలు చెప్పాలి తప్ప ఈ రోజు వరకు కూడా మన సీఎం గారు ఒక ఐదు వేలు పదివేల ప్రాజెక్ట్ ఏదైనా తీసుకొచ్చిందా? ఏది లేదు.